Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, భూమిని పదిలంగా ఎట్లా ఉంచుకోవాలా, పంటలల్లా అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్లా తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఐదు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు పది కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాలో వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలకు సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు పలకగా ప్రైవేటు వారి ధర ఏడు వేల ఒక వంద యాభై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు ప్రభుత్వ మద్దతు ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు పలకగా ప్రైవేటు వారి ధర నాలుగు వేల మూడు వందల రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోల ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్తే సార్.
ఆ, నమస్తే రవీంద్ర గారు.
ముందుగల్లా తీపి మొక్కజొన్న ప్రాముఖ్యత గురించి వివరించండి.
తీపి మొక్కజొన్న అనేది మన ప్రాంతంలో ఎక్కువగా ఆ, విరివిగా అన్ని చోట్ల లభ్యమవుతా ఉన్నది. బస్ స్టాండ్ల దగ్గర అయితేమి, మార్కెట్ దగ్గర అయితేమి అన్ని చోట్ల కూడా ఇది అధిక ధరతో అమ్ముడవుతా ఉన్నది.
మరి మొక్కజొన్నకు తీపి మొక్కజొన్నకు తేడా ఏంటి? అది లాభసాటి పంట అవుతుందా?
ఆ, మొక్కజొన్న మన అందరికీ తెలిసిందే. ఎక్కువగా మనము చాలా రకాలు ఉన్నాయి వాటిలో. తీపి మొక్కజొన్న అదొక రకము, తర్వాత పేలాల జొన్న పాప్కార్న్గా తినేది ఒక రకము, ఆ తర్వాత మనం పౌల్ట్రీ దానాలకి తర్వాత వేరు వేరు పదార్థాలుగా చేసుకునే జొన్న రకం. సుమారుగా ఐదారు రకాల వరకు మొక్కజొన్న రకాలు అయితే ఉన్నాయి. అయితే ఈ మొక్కజొన్న తీపి మొక్కజొన్న గల తేడా ఏంటంటే, తీపి మొక్కజొన్న పాలు పోసుకునే దశలో బ్రిక్స్ అంటే తీయదనం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉంటుంది. ఆ తర్వాత మన సాధారణ మొక్కజొన్న ఏంటంటే అది ఎక్కువ వ్యవధి ఉంటుంది. తీపి మొక్కజొన్న అయితే డెబ్బై ఐదు అంటే లేత దశలోనే మనం కోత కోస్తాం కాబట్టి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజుల్లో మనకి పంట మొత్తం తయారవుతుంది. అదే మనము సాధారణ మొక్కజొన్న అయితే మనకి దీర్ఘకాలిక స్వల్పకాలిక రకాలు వంద ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజుల వరకు కూడా వ్యవధి ఉంటుంది అనమాట. ఇది తొందరగా వస్తుంది. ఏడాదికి తీపి మొక్కజొన్న మూడు పంటల వరకు కూడా తీసుకునవచ్చు.
తీపి మొక్కజొన్న పంట ఏడాదికి ఎన్నిసార్లు పండించవచ్చు?
ఇందాక చెప్పినట్లు తీపి మొక్కజొన్న మనము సంవత్సరం అంతా సాగు చేయవచ్చు. ఈ పంట వ్యవధి చాలా తక్కువ కాబట్టి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజులు కాబట్టి మూడు సార్లు కూడా సాగు చేసుకోవచ్చు. అంటే పంట మార్పిడి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి కాకుండా కొంత దఫదఫాలుగా నాటుకుంటే మనకి మార్కెట్ ధరను బట్టి కోత కోసుకొని అమ్ముకునే అవకాశం ఉన్నది. ఒక పది రోజుల వ్యవధితో ఉంటే కండలు మూడు నాలుగు దఫాలుగా చేసి దగ్గర ఉన్న మార్కెట్కి తరలించవచ్చు.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై నిమిషాల దాకా ప్రసారం అవుతుంది.
మరి అధిక దిగుబడినిచ్చే తీపి మొక్కజొన్న రకాల గురించి వివరించండి.
మొక్కజొన్న తీపి మొక్కజొన్నలో మనకి కొన్ని రకాలు ఉన్నాయి. హైబ్రిడ్స్, ప్రైవేట్ కంపెనీల హైబ్రిడ్స్ కూడా ఉన్నాయి. మనకి తీపి మొక్కజొన్న రకాలు పబ్లిక్ సెక్టార్ అంటే గవర్నమెంట్ వారి విత్తనాలు అయితే మనము ప్రియా, మాధురి అనే రకాలు ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో పంట కోతకు వస్తుంది. ఇవి విత్తనం కూడా ఎక్కువ మోతాదులో నాటుకోవచ్చు. ముప్పై వేల కండల వరకు వస్తాయన్నమాట. అలా కాకుండా సింజెంటా సీడ్స్ వాళ్ళు ఎక్కువ తీపి ఉన్నాయి, పెద్ద పరిమాణంలో ఉన్న కండలు సుమారుగా కిలో వరకు బరువు ఉండే కండలు రకాలు కూడా ఉన్నాయి. అవి sugar seventy five, Tang seventy five, Dio Syngenta, ఇవి మూడు రకాలు ఉన్నాయి. ఇవి ఏంటంటే మార్కెట్లో మనము కండని లెక్క ప్రకారంగా అమ్మొచ్చు, లేదంటే బరువును బట్టి కూడా అమ్మవచ్చు. అంటే మనకి మార్కెట్ని డిమాండ్ని బట్టి ఏ రకాన్ని సాగు చేసుకోవాలో. పెద్ద పరిమాణంలో అయితే సూపర్ మార్కెట్కి అయితే అవసరం లేదు, బరువు తక్కువ ఉన్నాయి, కిలోకి మూడు కండలు వచ్చే. అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్లు మాధురి, ప్రియ అనేవి మన గవర్నమెంట్ విత్తనాలు, యూనివర్సిటీ వాళ్ళు రూపొందించినవి మాధురి, ప్రియ.
హ్మ్.
ఇవి ఏంటంటే గింజ పరిమాణము, కండ పరిమాణం తక్కువగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. కానీ మనకి ప్రైవేట్ అయితే తీపి ఎక్కువగా ఉండి దిగుబడి ఇంకా ఎక్కువ దీనికన్నా. వాటిలో సింజెంటా సీడ్స్ వాళ్ళే ఉన్నాయి, షుగర్ సెవెంటీ ఫైవ్ అని, తర్వాత డియో, తర్వాత ట్యాంక్ సెవెంటీ ఫైవ్ అని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే కండె పరిమాణం చాలా పెద్దది, బరువు ఎనిమిది వందల గ్రాముల నుంచి కిలో దాకా ఉంటుంది అనమాట. తర్వాత పదహారు వరుసల్లో మనకి కండె చుట్టూతా గింజలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
తీపిదనం ఇరవై ఐదు శాతం బ్రిక్స్ పైన ఉంటుంది అనమాట.
ఆహా! హుహు.
చాలా మంచిది ప్రకాష్ గారు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
మంచిది.
हर साल लाखों एकड़ खेतों में पराली जला दी जाती है, जिससे प्रदूषण बढ़ता है। इतना ही नहीं, खेतों में तीन चार बार पराली जलाने से खेत बंजर भी होने लगते हैं। अगली फसल की तैयारी के लिए क्या यही अंतिम विकल्प है? नहीं, पराली प्रबंधन के पर्यावरणीय विकल्प भी हैं। स्ट्रॉ बेलर मशीन का प्रयोग। स्ट्रॉ बेलर मशीन पराली को गट्ठर में बदल सकता है। पराली से जैविक खाद बनाई जाती है, जो खेतों की मिट्टी की उर्वरक क्षमता को बढ़ाती है। पराली को मशीनों द्वारा मिट्टी में दबाना, इसके लिए सुपर सीडर जैसी मशीनों का उपयोग किया जाता है। सरकार किसानों को पराली उपकरणों पर पचास प्रतिशत तक की सब्सिडी देती है। किसान भाई पराली प्रबंधन की योजनाओं का लाभ उठाएं, पर्यावरण को बचाएं।
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి.
తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మరి మనం అధిక దిగుబడినిచ్చే తీపి మొక్కజొన్న రకాల గురించి వివరిస్తూ ఉన్నారు, దాన్ని కంటిన్యూ చేయండి.
తీపి మొక్కజొన్న రకాల్లో మనకి మాధురి, ప్రియ అనేవి ముఖ్యమైనవి. ఇవి ఆహ్, రకాలు. దీని విత్తనాలు కూడా మనము నెక్స్ట్ వాడుకోవచ్చనమాట. అయితే ఇది దిగుబడి తక్కువ ఉంటుంది. తర్వాత గింజ కూడా నిండుగా ఉండట్లేదు. దానికి కాకుండా ప్రైవేట్ సెక్టార్ సింజెంటా కంపెనీ వాళ్ళు మార్కెట్‌లో ఉన్నాయి. అలా కాకుండా పలు ఆహ్, ప్రైవేటు కంపెనీలు చేసిన విత్తనాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది షుగర్ సెవెంటీ ఫైవ్, తర్వాత tank seventy five, sugar డియో. ఇవి సింజెంటా వాళ్ళవి. ఇవి ఎక్కువగా విరివిగా మనకి ఆహ్, రైతులు నాటుకుంటా ఉన్నారు. ఎక్కువ దిగుబడి ఇచ్చేవి. కండె పరిమాణం పెద్దది. తర్వాత ఎక్కువగా మన ప్రాంతానికి అనుకూలమ అయిన రకాల హైబ్రిడ్ రకాలన్నమాట.
మరి మొక్కల సాంద్రత, విత్తన మోతాదు గురించి చెప్పండి.
మొక్కలు మనము విత్తుకోవటం అనేది ముఖ్యమైనది. దీంట్లో సాళ్ళ మధ్య ఫీటున్నర అంటే నలభై ఐదు సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి ఒక ఫీటు ముప్పై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవచ్చు. ఇవి రకాలు వేసుకున్నప్పుడైతే ఈ పరిమాణంలో నాటుకోవచ్చు ఇంత దూరంలో. అలా కాకుండా ఇవి వరుసల మధ్య ఆహ్, నాటుకునే పద్ధతిలో అయితే మన హైబ్రిడ్ అయితే ఆహ్, రెండు ఫీట్లు సిక్స్టీ బై థర్టీ అంటే ఫీటు రెండు ఫీట్లు తేడాతో కూడా నాటుకోవచ్చు అనమాట. ఇలా నాటుకున్నప్పుడు మనకి ఎకరాకి ఇరవై రెండు వేల మొక్కల నుంచి ముప్పై వేల మొక్కల వరకు పడతాయి అన్నమాట. ఈ సాంద్రత మనము మెయింటైన్ చేసినప్పుడే మొక్కలు ఇరవై రెండు వేల నుంచి ముప్పై రెండు వేల మధ్య మెయింటైన్ చేసినప్పుడే మనకి ఆదాయం అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ప్రతి చెట్టుకి ప్రతి మొక్కకి కూడా ఒకటి నుంచి రెండు కండెలు, రెండు కండెలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఒక కండె పరిమాణం ఎక్కువగాను దూరంగా నాటినప్పుడు బలం ఎక్కువగా ఉన్నట్లయితే ఒక మొక్కకి రెండు కండెలు వచ్చే అవకాశం కూడా ఉన్నది.
మరి విత్తుకునే సమయం గురించి వివరించండి.
ఇది అన్ని కాలాల్లో సాగు చేయొచ్చు. కాకుంటే మనకి ఎక్కువగా వర్షాకాలం అంటే ఖరీఫ్ సీజన్లో జూన్ ఫిఫ్టీన్ నుంచి జూలై ఫిఫ్టీన్ అంటే వర్షాలు ప్రారంభమయ్యే దశలో విత్తుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనకి అక్టోబర్ ఫిఫ్టీన్ నుంచి వేసంగి ఆరు రబీలో అక్టోబర్ ఫిఫ్టీన్ నుంచి నవంబర్ పదిహేను వరకు కూడా నాటుకోవచ్చు అనమాట. అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు.
మరి దీంట్లో అంతర్కృషి, కలుపు యాజమాన్యం గురించి వివరించండి.
తర్వాత మనకి ఇది చిన్నగా ఎదుగుతదనమాట. మొదట్లో మనకి నాటిన తర్వాత మనకి రసాయనిక హెర్బిసైడ్స్ వీటిలో ముఖ్యమైనది ఎట్రజిన్ అనేది ఎనిమిది వందల గ్రాముల నుంచి, అంటే హెవీ సాయిల్స్ బరువు నేలల్లో ఎనిమిది వందల గ్రాములు, అదే లైట్ సాయిల్స్లో అయితే పన్నెండు వందల గ్రాముల వరకు కూడా మనము ఈ ఎట్రజిన్ మందుని, కలుపు మందుని స్ప్రే చేసినట్టయితే ఇది మనకి అన్ని రకాల కలుపుల్ని నివారిస్తుంది. అలా కాకుండా మనకి వెడల్పాటి ఆకులు ఉన్నాయైతే ఒక ఇరవై రోజులు మొక్కలు మొలిసిన తర్వాత మనము two four D ethyl ester అనే రెండు నాలుగు డి అనే ఇథైల్ ఎస్టర్ అనే మందుని మనం పిచికారీ చేసినట్లయితే ఎకరాకి ఐదు వందల గ్రాములు వెడల్పాటి ఆకులున్న కలుపులంతా నాశ నివారించబడతాయి.
మనకు మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, దాని తర్వాత మాట్లాడుకుందాం. హలో,
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నమస్తే, మీ పేరు ఊరు చెప్పండి.
నా పేరు భూలక్ష్మి,
చెప్పండి.
చెప్పండి అమ్మా.
మాది ఉట్నూరు. తీయటి మొ తీయటి మొక్క విత్తనాలు ఎట్లా శుద్ధి చేయాలి? ఎకరానికి ఎంత వేయాలి సార్?
తీయటి మొక్కజొన్న మనము ప్రైవేట్ కంపెనీలు అయితే అవి విత్తన శుద్ధి చేసే దొరుకుతాయమ్మా. మనం విత్తన శుద్ధి ప్రత్యేకంగా చేయక్కర్లా. అవి కిలో విత్తనం వచ్చేప్పటికి పదహారు వందల వరకు ఉన్నది మార్కెట్ రేటు. ఎకరాకి మూడు కిలోల వరకు పడతాయి. అంటే సుమారుగా నాలుగున్నర వేల వరకు విత్తనానికి మనము ఖర్చు చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఈ పబ్లిక్ సెక్టార్ ప్రియా, మాధురి అయితే అవి వెయ్యి పదిహేను వందల లోపే మనకి విత్తనాలు లభ్యమవుతాయి. విత్తన శుద్ధి అనేది మనము చేయకుండా ప్రైవేట్ గవర్నమెంట్ విత్తనాలు కానీ కొనుక్కుంటే రకాలు, వీటికి మనము మ్యాంకోజెబ్ కానీ తీరం అనే ఫంగిసైడ్ అంటే శిలీంద్ర నాశిని మూడు గ్రాముల కిలో విత్తనానికి కలిపి నాటుకోవాలి. అలాగే విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత ఇమిడాక్లోప్రిడ్ అంటే మనకి ఈ వైర్ వామ్స్ కాయ కాండం తొలిచే పురుగులు అనేది ప్రధాన సమస్య కాబట్టి దాన్ని అధిగమించడానికి ఇమిడాక్లోప్రిడ్ కూడా మనము టూ గ్రామ్స్ పర్ లీటర్ నీటికి కలిపి కేజీ సీడ్కి కలిపి కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు.
ధన్యవాదాలు భూలక్ష్మి ఫోన్ చేసినందుకు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మరి మనం కలుపు యాజమాన్యం గురించి మాట్లాడుకుంటా ఉన్నాం, దాని గురించి వివరించండి మళ్ళీ.
అవును. మనకి ముఖ్యంగా ఏంటంటే మొక్కజొన్న మొలక రావటానికి ఐదు రోజుల సమయం వరకు పడుతుంది. తర్వాత ఈ మూడో రోజు తర్వాత ఇత్తిన మూడో రోజు తర్వాత మనకి అట్రజిన్ అనే కలుపు నాశిని మనం వాడుకోవచ్చు అనమాట. ఇది బరువు నేలలు, తేలిక నేలలను బట్టి మోతాదుని వాడవలసి ఉంటుంది. ఎనిమిది వందల గ్రాముల నుంచి పన్నెండు వందల గ్రాములు అంటే కిలో రెండు వందల గ్రాముల వరకు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి చల్లినట్లయితే మనకి భూమి అంతా తడిచేట్టు పై పైన కలుపు రాకుండా ఆపుతుంది. అలా కాకుండా మనకి వెడల్పాటి ఆకులు ఉన్న కలుపు ఉన్నట్లయితే two four D ethyl ester అనే కలుపు నాశిని అరకిలో ఐదు వందల గ్రాముల్ని రెండు వందల లీటర్లో కలిపి చేసినట్లయితే ఈ వెడల్పాటి ఆకులు ఉన్న కలుపు మొక్కలన్నీ కూడా నివారించబడతాయి అన్నమాట. ఇలా కాకుండా మనము రైతులు సొంతంగా గొర్రు రాకున్నా సరే సాళ్ళ మధ్య విత్తుతాం కాబట్టి దాంతో కూడా కలుపు లేచిపోయి కూడా మొక్కలకి మట్టి ఊతం ఇచ్చి పడిపోకుండా సాగుతుంది. ఇలా కూడా మనము కలుపు నివారణ చేసుకోవచ్చు.
మనకి ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ రామ్నగర్ నుంచి సందీప్ అడుగుతున్నారు, మా ఈ ఎర్ర నేలలు అంటే కొంచెం కొంచెం బండలు కూడా ఉంటాయి, వీటిల్లో మొక్కజొన్న సాగు చేయొచ్చా, అంటే తడులు ఎన్నిసార్లు ఇవ్వాలి అని అడుగుతున్నారు.
ముఖ్యంగా మరి మీరు ఎర్ర గరప నేలలు అంటే చల్కా సాయిల్స్ అంటారు. అయితే మీకు నీటి లభ్యత అనేది ముఖ్యంగా ఉండాలి. నీటి నిలకడ ఉండదు కాబట్టి ఈ వర్షాకాలంలో అయితే కొంచెం పర్వాలేదు. ఈ రబీలో చేయాలంటే మీకు ఈ వేసంగిలో మనకి మూడు నాలుగు రోజులకు ఒకసారి తడి ఇవ్వవలసి ఉంటుంది. ముఖ్యంగా మొక్కజొన్న నీటి ఎద్దడిని తట్టుకోలేదు. వీటిలో అది మొక్క పైన కంకి, మగ కంకి వచ్చినప్పుడు తర్వాత కింద దానికి కండకి మనకి సిల్క్ అంటే సన్న దారాల్లాగా వస్తాయి. ఆ దశ తర్వాత పాలు పోసుకునే దశ, ఈ మూడు కూడా చాలా ముఖ్యమైనవి. ఈ దశలో నీటి ఎద్దడికి గురైందంటే మనకి దిగుబడి పూర్తిగా పోయే అవకాశం ఉన్నది. కనుక మనకి నీటి ఎద్దడి లేని భూములు ముఖ్యంగా బోర్వెల్, బోరు కింద సాగు చేస్తున్నట్టయితే బోరు నుంచి నీరు మీకు పక్కా వచ్చేట్టు చూసుకోవాలా. నీరు ఎద్దడి లేకుండా మొక్క ఆకు వడలకుండా చూసుకోవాలా. సుమారుగా రెండు మూడు రోజులకు ఒకసారి మరి చల్కా నేలల్లో అయితే నీటి నిల్వ ఉండదు కాబట్టి త్వర త్వరగా ఇవ్వాల్సి ఉంటుంది. మనకి డెబ్బై రోజుల పంటలో కనీసం ఇరవై పదిహేను నుంచి ఇరవై తళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది.
మరి ఈ తీపి మొక్కజొన్న సాగులో ఎరువుల యాజమాన్యం ఎట్లా చేపట్టాలా?
ఎరువులు మనకి ముఖ్యంగా నత్రజని ఎరువుల్లో మనము డిఏపి మొదటగా వేసుకోవచ్చు, రెండు సంచులు. అదే యూరియా ద్వారా అయితే మనకి రెండు సంచుల యూరియా, అది మూడు దఫాలుగా వేసుకోవాలా. నాటేప్పుడు ఒకసారి, తర్వాత అది మన మోకాలు ఎత్తుకొచ్చిన తర్వాత ఇంకోసారి, తర్వాత కంకులు వేసేప్పుడు మూడోసారి వేసుకోవాలి నత్రజని. అలాగే కాకుండా భాస్వరము తర్వాత పొటాష్ ఎరువుల్ని సుమారుగా ముప్పై కిలోలు భాస్వరము, ముప్పై కిలోలు పొటాష్ ఎరువుల్ని భూమిలో మొక్క విత్తనం పెట్టేప్పుడే వేసుకోవచ్చు అనమాట.
మరి ఈ తీపి మొక్కజొన్న సాగులో ఆశించే పురుగులు, తెగుళ్ళు, వాటి సస్యరక్షణ ఎట్లా చేపట్టాలి?
తీపి మొక్కజొన్నలో ముఖ్యంగా మనము రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే కాండం తొలిచే పురుగు. ఈ కాండం తొలిచే పురుగులో కూడా రెండు రకాలు ఉన్నాయి. గులాబీ రంగు కాండం తొలిచే పురుగును, తర్వాత మచ్చలతో కూడినది కాండం తొలిచే పురుగు. వీటి నివారణకి మనము రసాయనిక దానికి వెళ్ళవలసిందే. ముఖ్యంగా కొరజన్ అనే మందుని అరవై మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత దీనితో కాకుండా క్లోరోట్రోన్ ట్రోన్ అనే మందును కూడా మనం రసాయనిక మందును కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఇవి ముఖ్యంగా ఏం చేస్తాయంటే మొవ్వులో తినేసి ఇక మొక్క ఎండిపోతుంది అనమాట. కండ కూడా రాకుండా చిన్న దశలోనే నాశనం చేస్తుంది. ఎక్కువగా ఇవి రైతులను బాగా నష్టపరుస్తున్నాయి అన్నమాట. కాండం తొలిచే పురుగు, ఎర్ర కాండమను, తర్వాత గులాబీ రంగు మచ్చలతో కూడింది.
ఆశన పంపించిండ్రు పొన్నారు నుంచి మనకు వాట్సాప్ సందేశాన్ని.
చెప్పండి.
మా రెండవ పంటగా ఇప్పుడు ఈ తీపి మొక్కజొన్న సాగు వేయొచ్చా, మాది నల్లరేగడి నేల, బోరుంది అంటూ పంపిండ్రు.
మంచిదండి. బోరు ఉన్నది, నల్లరేగడి నేల కాబట్టి మీకు ఇప్పుడు నాటుకునే సమయం కూడా, ఇప్పుడు నాటుకుంటే నవంబర్లో నాటుకుంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ టైంకి మనకి ఎక్కువ వస్తాయి. శివరాత్రి టైంకి అందరూ దిగుబడి రైటు కూడా బాగా ఉండొచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు నాటుకోవటానికి మంచిది. మీకు నీటి వసతి కూడా ఎక్కువ ఉంది కాబట్టి భూమి తేమ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి సమస్య లేకుండా మీరు తీపి మొక్కజొన్నని సాగు చేసుకోవచ్చు.
ఈ రసం పీల్చు పురుగు నివారణ గురించి వివరించండి.
ముఖ్యంగా మనకి రసం పీల్చే పురుగులు కూడా అదొక వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఈ నల్లిలు, అంటే మన పేనుబంక, ఇవి రెండు కూడా మనము కాండము మొక్కల మీద ఈ నీటి ఎద్దడికి గురైనప్పుడు, తర్వాత మధ్యలో వర్ష వర్షాభావ పరిస్థితుల్లో కూడా ఇవి ఎక్కువగా ఆశిస్తాయి అన్నమాట. ఇవి రసాన్ని పీల్చటం వల్ల మొక్క ఎదుగుదల తగ్గిపోయి తర్వాత నల్లగా జిగురు లాంటిది ఆకు మీద ఉంటుంది కాబట్టి ఇది ఫోటోసింథసిస్ సూర్యకిరణ శక్తిని మొక్కలు చేయలేక దిగుబడి కూడా తక్కువ వచ్చే అవకాశం ఉన్నది. వీటి నివారణకి ముఖ్యంగా మోనోక్రోటోఫాస్, తర్వాత డైమిథోయేట్ ఐదు వందల గ్రాములు అనే మందుని కూడా స్ప్రే చేసుకోవచ్చు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి.
మరి పంట కోత గురించి, దాని దిగుబడి గురించి వివరించండి.
సో మొక్కజొన్న మనకి లేత దశలోనే మనం కోత కోసుకోవాలా. ముఖ్యంగా మనము సాధారణ రకాలు ఏంటంటే ముదిరిపోయినాక, ఇది ఏంటంటే గింజ పాలు పోసుకునే దశ. ముఖ్యంగా బయటకు వచ్చే సిల్క్స్, కండలో వచ్చే నల్లటి దారాలు లాంటివి, ఇవి రంగు మారకముందే మనము ఇచ్చినట్లయితే, కొంచెం గుచ్చినట్లయితే కొంచెం పాలు బయటకు వస్తాయన్నమాట. ఆ దశ అయితే మనకి అనుకూలం అన్నమాట, తీయదనం ఉంటుంది. ఎక్కువ ఆలస్యం అయ్యే కొద్దీ ఏంటంటే గింజ గట్టి పడుతుంది, తర్వాత దీంట్లో తీపిదనం తగ్గిపోతుంది అనమాట. ముఖ్యంగా పాలు పోసుకునే దశ నుంచి గింజ కొంచెం బలమయ్యే దశలో, మధ్యస్థ దశలో తీపి మొక్కజొన్నని మనము ఆహ్, కోత కోసుకొని మార్కెట్‌కి అమ్ముకోవాలి.
మరి దీని చొప్పున ఎట్లా వాడుకోవచ్చు?
ఈ సో మొక్క మొక్కజొన్న మనము గ- కండలు తీసిన తర్వాత ఈ చొప్పగా వాడుకోవచ్చు అనమాట. ఎకరాకి సుమారుగా ఆరు టన్నుల చొప్ప వస్తుంది. పశువుల దానాగా ముక్కలు చేసి కానీ, లేదంటే పచ్చి దానాగా కూడా వాడుకోవచ్చు, పచ్చి మేతగా కూడా వాడుకోవచ్చు అనమాట.
అంటే ఈ పంటకు ఒక ఎకరాకు ఎంత ఖర్చు రావచ్చు, ఆదాయం ఎట్లా ఉంటుంది?
ఎకరాకి మనకి ఖర్చు చూసుకున్నట్లయితే భ- భూమి దున్నటానికి, విత్తటానికి అయ్యే ఖర్చు ఆరు వేల వరకు, విత్తనాలు రెండు వేల నుంచి నాలుగు వేల నర వరకు, ఈ రెండు చూసుకుంటే పదివేల వరకు, ఎరువుల వరకు అయితే నాలుగు వేల వరకు, తర్వాత కలుపు నాశనలు, కూలీలు ఇవన్నీ కలిసి, కోతకి అన్నీ కలిసి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు రైతుకి ఖర్చు వస్తుంది ఎకరానికి. మనము కండెలు మార్కెట్లో చూసుకున్నట్లయితే సరాసరి ఐదు రూపాయలకు కూడా కొనొచ్చు లెక్క. కిలో లెక్క చూసుకున్నట్లయితే టన్నుకి సుమారుగా మూడు వేలు నాలుగు వేల రూపాయల వరకు కూడా ఉన్నది, అంటే కేజీ లెక్క. అలా కాకుండా కండెల లెక్క అమ్ముకున్నట్లయితే మనకి ఎకరాకి ఇరవై రెండు వేల నుంచి ముప్పై వేలు మొక్కలు కాబట్టి లక్ష పది నుంచి లక్షన్నర వరకే ఆదాయం వస్తుంది. అంటే మనకు అన్ని రైతుల ఖర్చులు పోను, రవాణా, మార్కెటింగ్, కూలీలు అన్ని పోగా ఎకరాకి డెబ్బై ఐదు నుండి ఎనభై ఐదు రోజుల్లో డెబ్బై వేల రూపాయల వరకు కూడా ఎకరాకి సంపాదించవచ్చు.
తీపి మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు
తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.